హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా జ్యూసీ జ్యూసీగా ఉండే బాదుషా అండి. మరి హెల్తీ టేస్టీ బాదుషాని ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి, ఒక చిటికెడు అంటే వేస్తే సరిపోతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలండి. మీ దగ్గర ఒకవేళ బేకింగ్ పౌడర్ లేనట్లయితే అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలిపేసి తర్వాత ఇందులోకి 2 నుంచి 3 స్పూన్ల వరకు డాల్డా కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేనైతే నెయ్యి వేస్తున్నానండి. మీరు నెయ్యి కానీ వేసినట్లయితే కొంచెం వేడిగా చేసి అయితే వేసుకోండి. 2 నుంచి 3 స్పూన్ల వరకు అయితే పడుతుంది నెయ్యి అయినా డాల్డా అయినా సరే. వేసిన తర్వాత స్పూన్తో అయితే కలపండి, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి నేనైతే చేతితో అయితే కలిపేస్తాను. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. నెయ్యి మొత్తం పిండికి పట్టేలా అయితే ఇలా కలిపేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుని చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ అయితే ఎక్కువ పోసుకోకండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా చపాతీ పిండి కలిపినట్లు కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక్క పావు గంట సేపు పక్కన పెట్టేయండి. పిండి అయితే నానుతుంది, ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను. పావు గంట తర్వాత అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇలా అయితే నానింది. దీన్ని అయితే మరలా కలపకండి, కలుపుకోకుండా బాదుషాలు అయితే చేసేసుకోవాలి. ఇందులో ఎయిర్ గ్యాప్స్ అయితే ఉంటాయండి. మనం కలిపేసినట్లయితే ఎయిర్ గ్యాప్స్ అయితే పోతాయి, బాదుషాలు పొంగుతూ అయితే రావు. కాబట్టి కలపకుండా చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసుకుని బాదుషాల కింద అయితే ఒత్తుకోవాలి. ఇలా రౌండ్ బాల్ కింద అయితే చేసేసి రెండు చేతుల మధ్యలో ఇలా లైట్గా ప్రెస్ చేయాలండి. పై పైన మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా లైట్గా ప్రెస్ చేసి మధ్యలో ఫింగర్తో హోల్ చేయాలి. ఈ విధంగా చేసేయాలి. ఇలా పిండి అంతటిని బాదుషాల కింద అయితే చేసుకుని ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. బాదుషాలు పొంగుతూ గుల్లగా రావాలంటే చేసేటప్పుడు మటుకు లైట్గా పై పైన ప్రెస్ చేస్తూ మాత్రమే ఈ విధంగా అయితే చేసుకోండి. ఇలా మొత్తం పిండి అంతటిని బాదుషాల కింద అయితే చేసేసాను. ఇప్పుడైతే ఇందులో పాకం అయితే పట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక గిన్నె అయితే పెట్టి దానిలోకి ఏ కప్పుతో మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం అయితే వేసుకోవాలి. పావు కప్పు వరకు వాటర్ అయితే పోసా బెల్లంలోకి బెల్లాన్ని కరిగించాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకుని బెల్లాన్ని అయితే కరిగించండి.
ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ బెల్లం కరిగిన కొద్దిసేపటికి పాకం అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు పాకం అయితే ఎలా రావాలో చూద్దాం. మనం పాకం పట్టుకుని చూస్తే రెండు వేళ్ల మధ్య జిగురు జిగురుగా అయితే ఉండాలి. చూడండి, ఇలా జిగురు జిగురుగా రెండు వేళ్ల మధ్యలో వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు ఈ పాకం కొద్దిగా గోరువెచ్చగానే ఉండాలండి. మనం బాదుషాలు వేసేసరికి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టి, ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వకుండా లైట్గా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే బాదుషాలు అయితే వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో అయితే పెట్టి బాదుషాలను అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సరిపడా బాదుషాలను వేసేసిన తర్వాత చూడండి, ఇవి పొంగుతూ అయితే పైకి వస్తాయి. వచ్చిన తర్వాత లో టు మీడియంలో అయితే ఫ్లేమ్ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి ఈవెన్గా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పాకంలోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్న పాకంలోకి అయితే ఆయిల్లో నుంచి బాదుషాలు తీసి పాకంలోకి అయితే వేసుకోవాలి. పాకం మటుకు లైట్గా గోరువెచ్చగా ఉండాలండి. అప్పుడే బాదుషాలు పాకాన్ని అయితే పీల్చుతాయి. పాకంలోకి వేసిన తర్వాత బాదుషాలు కలుపుతూ పాకాన్ని పట్టించాలి. ఈ పాకం పట్టడానికి ఒక 5-6 నిమిషాలు అయితే టైం పడుతుందండి. ఈలోపు మిగిలిన బాదుషాలను కూడా డీప్ ఫ్రై చేసేసుకుందాం. నెక్స్ట్ బాదుషాలు వేసినప్పుడు ఆయిల్ అయితే వేడిగా అయితే ఉండకూడదు. ఫ్లేమ్ లోలో పెట్టేసి ఫ్రై చేసుకోండి. లేకుంటే ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసి మరలా ఆన్ చేసి అయితే బాదుషాలను వేసుకోండి. ఆయిల్ వేడి అనేది తగ్గుతుంది. మీరు వేడి వేడి ఆయిల్లో వేసేసినట్లయితే కలర్ వచ్చేస్తే కానీ లోపలైతే ఉడకవండి. కాబట్టి చూసుకుని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందేసిన బాదుషాలను అయితే ఇప్పుడు తీసేస్తున్నాను. సిమ్లో డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి నెక్స్ట్ బ్యాచ్ చేసేసరికి ముందుగా పాకంలోకి వేసిన ఈ బాదుషాలు అయితే పాకాన్ని అయితే పీల్చుతాయి. ఇప్పుడైతే తీసేస్తున్నాను. పాకాన్ని అయితే బాగా పీల్చాయండి. చాలా జ్యూసీగా అయితే వచ్చాయి. మరలా ఈ పాకంలోకి మిగిలిన బాదుషాలు కూడా వేసేసుకుని పాకాన్ని అయితే పట్టించాలి. కరెక్ట్గా నేను తీసుకున్న బాదుషాలకి బెల్లం పాకానికి సరిపోయిందండి. ఎక్కువ తక్కువ అనేది ఏమీ లేదు. వీటిని కూడా ఒక 5-6 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ పాకాన్ని పట్టించి ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇలా ఈజీగా హెల్తీగా అయితే స్వీట్ షాప్లో కొనే అవసరం లేకుండా మన ఇంట్లో మన చేతులతో చేసి మన వాళ్ళకైతే పెట్టవచ్చు. చాలా ఇష్టంగా కూడా తినేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ చూపించబోయే మన రెసిపీ వచ్చేసి బెల్లం గోరుమిటీలండి.
హెల్తీగా బెల్లంతో గోరుమిటి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని దానిలోకి 2 కప్పుల వరకు మైదా పిండి అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు ఈ మైదా పిండి ప్లేస్లో. నేను వచ్చేసి మైదా పిండి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో పావు కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. గోరుమిటీలు గొల్లగా క్రిస్పీగా రావాలంటే బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి. పావు కప్పు అయితే వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేయాలి, మొత్తం కలిసేట్టుగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి వేడివేడిగా ఉన్న ఆయిల్ అయితే పోసుకోవాలి. 2-3 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకుని ముందు ఒకసారి స్పూన్తో అయితే కలిపేసుకోండి. ఆయిల్ అయితే కాలుతుంది కాబట్టి స్పూన్తో కలుపుకోండి. నేనైతే చేతితో కలిపేస్తున్నాను. మీరు స్పూన్తో ఒకసారి కలిపేసుకుని మొత్తం పిండి అంతటికి ఆయిల్ అయితే పట్టించి ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ చపాతీ పిండిలాగా అయితే కలిపేసుకోవాలి. ముందే ఒకేసారి వాటర్ పోయకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోండి. దీన్ని నానబెట్టవలసిన అవసరం కూడా లేదండి. చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకుని గోరుమిటీల కింద అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం ఏ సైజెస్లో గోరుమిటీలు చేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా పిండి అయితే తీసుకుని బాల్ కింద అయితే చేసి ఇలా సిలిండ్రికల్ షేప్లో అయితే చేసేసుకుని బొటన వేలుతో ఇలా నొక్కుతూ అయితే ఉండాలి. చూడండి, బొటన వేలుతో నొక్కుతూ ఇలా అయితే గోరుమిటీలు చేసేసుకోవడమే. చూడండి, మరొకసారి అయితే చూపిస్తాను. పిండి ముద్దనైతే తీసుకుని రౌండ్ బాల్ కింద చేసేసి ఇలా సిలిండ్రికల్ షేప్లో అయితే చేసుకుని బొటన వేలుతో ఇలా నొక్కుతూ అయితే ఉండాలి. ఈ విధంగా అయితే చేత్తో చేసేసుకోవచ్చు మనం. ఒకవేళ మీకు గోరుతో నొక్కడం కుదరట్లేదు అనుకుంటే ఇలా గోరుమిటీల వల్ల అయితే ఉంటుందండి. దీంతో మరింత ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇలా సిలిండ్రికల్ షేప్లో చేసేసుకుని దీన్ని చేతి వేళ్లతో కానీ చపాతీ కర్రతో కానీ చేసేసుకోవచ్చు. ముందుగా చపాతీ కర్రతో అయితే చూపిస్తున్నాను. గోరుమిటీల బల్ల మీద పిండి ముద్దను పెట్టిన తర్వాత చపాతీ కర్రతో ఇలా లైట్గా ప్రెస్ చేయాలండి. బాగా పలచగా అయితే చేయకూడదు, కొంచెం మందంగానే ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత తీసేసి రెండు చివర్ల వంపి గోరుమిటీల షేప్లోకి అయితే ఇలా చేసుకోవాలి. చూడండి, గోరుమిటీల బల్ల ఉన్నట్లయితే మీకు చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు వచ్చేసి చపాతీ కర్రతో పని కూడా లేకోకుండా పిండిని సిలిండ్రికల్ షేప్లో చేసుకుని ఇలా వేళ్లతో ఒత్తుకోవాలి. ఈ విధంగా చేసిన చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇలా ఒత్తిన తర్వాత గోరుమిటి షేప్లోకి మడత పెట్టుకోవాలి. ఇలా పిండి అంతటిని గోరుమిటీల కింద అయితే చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను చేసేసానండి. ఇలా చేసేసిన తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేయాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మంటను మీడియంలో పెట్టుకుని గోరుమిటీలను అయితే ఆయిల్ సరిపడా వేసుకోవాలి. ఆయిల్ అయితే మీడియం హీట్లో ఉందండి. ఇప్పుడు అయితే గోరుమిటీలు అయితే వేసేస్తున్నాను. హై హీట్లో ఉన్న మీరు హైలో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకున్న పైన అయితే కలర్ వచ్చేస్తే కానీ లోపల వరకు అయితే ఉడకవండి. బట్టి చూసుకుని మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఈవెన్గా అన్ని వైపులు ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. గోరుమిటీలు గుల్లగా అలాగే పైన క్రిస్పీగా అయితే ఉండాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే తీసేస్తున్నాను. తీసేసి నెక్స్ట్ బ్యాచ్ని కూడా ఆయిల్లోకి అయితే వేసేసుకోవడమే. ఈ విధంగా చేసినట్లయితే పైన క్రిస్పీగా వస్తాయి, లోపల గుల్లదనం కూడా ఉంటుందండి గోరుమిటీకి. ఇప్పుడు నేను తీసుకున్న పిండికి 2 ఆయిల్ కింద అయితే వేసానండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి, తీసేస్తున్నాను. అలాగే ఇప్పుడు పాకం అయితే పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకుని దానిలోకి 1 కప్పు వరకు బెల్లం అయితే వేసాను. అలాగే పావు కప్పు వాటర్ అయితే పోసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని బెల్లాన్ని అయితే కరిగించాలి. కరిగిన తర్వాత ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వడకట్టేయండి. నేను తీసుకున్న బెల్లంలో ఏమీ లేవండి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకుని కలిపేయాలి. ఇప్పుడైతే ఇది తీగ పాకం అయితే రావాలండి. చూడండి, ఇప్పుడు చూపిస్తాను, పాకం అయితే వచ్చేస్తుంది. ఇలా లైట్ తీగ పాకం అయితే రావాలి. ఇలా పాకం వచ్చిందంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి ఫ్రై చేసి పెట్టిన గోరుమిటీలను అయితే వేసేసుకుని గోరుమిటీలన్నిటికీ పాకం పట్టేట్టుగా కలిపేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. అలాగే మిగిలిన గోరుమిటీలన్నిటిని కూడా పాకాన్ని పట్టించి ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. మనం చేసిన గోరుమిటీలకి పాకానికి ఎక్కువ తక్కువ అనేది ఏమీ అవ్వదండి, కరెక్ట్గా అయితే సరిపోతుంది. 2 కప్పుల పిండికి 1 కప్పు వరకు బెల్లం తీసుకుంటే కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇవి ఆరిన తర్వాత గోరుమిటీని అయితే ఇరిచి చూపిస్తున్నాను చూడండి, చాలా గుల్లగా అయితే వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.